చూడండి, వర్షం పడి చెట్లు బాగా పచ్చగా అయిపోయినాయి. మా పెద్దోడు పిండిన బెడ్షీట్లు తెచ్చి పైన వేస్తున్నాడు అనమాట. బాగా హెల్ప్ చేస్తాడు నాకైతే. చూడండి, వాడు దాబెట్టుకుంటున్నాడు చూపించద్దని. బాగా ఆరేస్తాడు అనమాట. వాషింగ్ మిషన్లో అయితే వేయను నేను ఇవి, ఎందుకో తెలియదు, కొంచెం పీస్ ఏమన్నా వస్తుందేమో అని వాషింగ్ మిషన్లో వేయను, నేనే ఉతికేస్తాను. మా ఇదంతా మొత్తం కసువు కూడా కొట్టాలండి, అసలు గాలికి చెత్త చెత్త పడుతుంది. ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోవాలా అని చెప్పా కదండి, చేశాను అనమాట. ఇక్కడైతే డోర్ పోయింది, ఇది మెయిన్ డోరు. ఇదైతే తీసి పెట్టి తీసి పెట్టి పిల్లలు చెడగొట్టేశారండి. డోర్ తెచ్చాం కానీ అది వెళ్ళిపోయింది మొత్తం, ఇదంతా మార్చాలంట దీనికి. ఇంకా ఇది చూడండి, ఇదైతే సండే అయితే మాత్రం సర్దుకునేటప్పుడు అస్సలు సరిపోదండి నాకు ఈ ఫ్రిడ్జ్. సరుకులన్నీ ఇక్కడ కొంచెం కొంచెం వాడినేటివన్నీ ఇక్కడ పెట్టేసుకుంటాను. ఇంకా సండే అయితే సర్దినప్పుడు అయితే ఫుల్ అయిపోతుంది, అది కూడా ఒకరోజు చూపిస్తాను మీకు. అండి గుడ్ మార్నింగ్. అంతా క్లీన్ చేసేసాను. ఇంకా మా చిన్నోడు మా పెద్ద బాబు పార్క్కి వెళ్ళారు ఆడుకోవడానికి. మొత్తం
Good morning friends. Good morning friends.
Good morning friends అంటున్నాడు మా చిన్నోడు. ఇంకా వంట కూడా చేసేసానండి. ఈరోజు అయితే పొంగల్ చేశాను. మా ఆయన క్యాంప్కి వెళ్ళాలని తినేశారు. టమాటా కర్రీ, చట్నీ, వైట్ రైస్, అంతే అండి ఈరోజు చేసినాను. ఇంకా షాప్కి వెళ్ళాలి, పార్క్ నుండి వచ్చినారండి ఇప్పుడే. చూడండి ఇంకా రెడీ అయ్యి రావాలి. ఇప్పుడు 9:30 అయింది, 10:30 కల్లా మేము షాప్కి వెళ్ళాలి. ఏదో ఆటలు పెట్టినాడు పెద్దోడు నుండి పార్క్ నుండి వచ్చి ఎట్లా తడిసిపోయాడు అండి. ఇప్పుడు వాటర్ తాగుతున్నాడు. ఇంకా పోవాలంత షాప్కి రెడీ అయిపోయామండి మేము ముగ్గురము. ఏం రెడీ?
Okay mummy.
పండు రెడీ?
రెడీ.
షాప్కి వెళ్తున్నామండి. షాప్కి వెళ్ళినాక వీడియో తీస్తాను. ఈరోజు సాయంత్రం పెడతానండి వీడియో. వచ్చేసామండి. ఇంకా కస్టమర్స్ వచ్చి వెళ్ళిపోతున్నారు. కస్టమర్స్ని తీయలేదు. మా చిన్నోడు అండి మా షాప్ బొమ్మ ఎట్లా గీసినాడు చూడండి. ఇవి డిస్ప్లే అంట, ఇవి స్టెప్స్ అంట, ఇది దివాన్ అంట, ఇదేమో ఇదేందిరా
అట పెట్ట.
అవన్నీ మా షాప్ చూడండి ఎట్లా గీసినాడు. అది కూడా మా షాపే. ఏదో పిల్లి బొమ్మ గీసినాడు.
కుక్క కుక్క.
అది చూడండి లోటస్, శివుడు. ఇదైతే నేనే వేసానండి, ఆ మందారం నేనే వేసినాను. ఇదేదైనా కైలాసం అంట, బాగా వేసాడు కదా. ఇంకా అదేదో I love Gandhi తాత వేయడానికి ట్రై చేశాడు, రాలేదు ఆ అబ్బాయికి.
Gandhi గాంధీ ఇది ఏంటి?
Flower, I love mom flower అని వేసినాడు.
flower.
ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా శివుడు వేసాడు. ఇట్లా షాప్లో ఉన్నప్పుడు.